నమస్తే, welcome to 3T TV news. కేంద్ర ప్రభుత్వ నియంతృత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడదామని కార్మిక అర్చకులకు పిలుపునిచ్చారు. ఈ రోజు దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్ లో భాగంగా మరికల్ మండల కేంద్రంలో ఐఎఫ్టియు కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి పి రామాంజనేయులు మాట్లాడుతూ, నరేంద్ర మోదీ ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుండి కార్మిక రైతు వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ వస్తుందని, అందులో భాగంగానే గత 10 సంవత్సరాల్లో రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకువచ్చి 700 మంది రైతుల చావుకు కారణమైందని అన్నారు. 44 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను తీసుకువచ్చి భారత కార్మిక వర్గానికి తీరని అన్యాయం చేస్తుందని అన్నారు. బడా కార్పొరేట్ కంపెనీలకు కొమ్ముగాస్తూ భారత కార్మిక రైతు నోట్లు మట్టి కొడుతుందని అన్నారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేసి కనీస వేతన చట్టాలని అమలు చేయాలని, అట్లాగే రైతులకు పండించిన పంటకు స్వామినాథన్ సిఫారసులు ప్రకారం చట్టం చేసి గిట్టుబాటు ధర కల్పించాలని తెలిపారు.
కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని తక్షణమే పర్మనెంట్ చేయాలి. కనీస వేతన చట్టాన్ని అమలు చేసి వీళ్ళకు తగిన న్యాయం చేయాలి. వీళ్ళ కనీసం తగిన న్యాయం చేసి 16,000 18,000 జీతం ఇచ్చేటటువంటి చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం ఉమ్మడిగా ఇండియా మొత్తం ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇట్లాంటి సఫాయి కార్మికులు, గ్రామ పంచాయతీ కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులకు ఒకే చట్టం పెట్టి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. మనని కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకొని మనకు ఒక శాలువ కప్పి మన ఇంటికి పంపిస్తే మన కడుపులు నిండవు, మన ఆకలి తీరదు. మన కనీస వేతన చట్టాన్ని అమలు చేసి జీతాలు పెంచి మనకి ఉద్యోగ భద్రత కల్పించి మనకి ఒక గ్యారంటీ కల్పిస్తే మనకి ఆకలి తీరుతుంది, మన అవసరాలు తీరుతాయి, మన పిల్లలు చదివించుకుంటాం, మనం ఒక ఇల్లు కట్టుకుంటాం, మనం ఒక పద్ధతి ప్రకారం బతకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి చట్టాన్ని తీసుకురావడానికి మనమంతా కూడా పైనుంచి ఏ సంఘం పిలిపించినా, మనకి కార్మిక సంఘాలు ఏ పిలిపించినా మనమంతా కూడా మన హక్కులు సాధించుకోవడం కోసం మనమంతా కూడా మనం ఎప్పుడైనా సరే ముందుండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మళ్ళీ ఈ సమ్మెలో పాల్గొని మీరంతా కూడా విజయవంతం చేసినందుకు మీకు మరొకసారి మా జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను. ఫోటోలు తీస్తావా? ఫోటో.